నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఓటరు జాబితాల ప్రత్యేక సమగ్ర సవరణ సర్ పేరిట చేపట్టిన కార్యక్రమం వెనుక పెద్ద కుట్ర దాగిఉందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో పది ఏళ్ల తర్వాత ప్రభుత్వ ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు ప్రారంభం నాటికి అధికారులు ఈ ప్రక్రియను పూర్తి చేయనున్నారు. అనుభవం గల గ్రూప్ ఒకటి అధికారులను అదనపు కలెక్టర్లుగా, కార్పొరేషన్ల మేనేజింగ్ డైరెక్టర్లుగా నియమించాలని రాష్ట్ర గ్రూప్ ఒకటి అధికారుల సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరింది. డీలర్ వద్దే రిజిస్ట్రేషన్, వ్యక్తిగత వాహనాలకు ఆర్టీఏ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు, పదిహేను రోజుల్లో అందుబాటు లోకి రానున్న సాఫ్ట్వేర్, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. శాటిలైట్ ద్వారా టోల్ రుసుము వసూలు, విజయవాడ హైవే పతంగి ప్లాజా వద్ద ట్రయల్ రన్. రష్యా నుంచి చమురు కొంటే ఐదు వందలు శాతం సుంకం, బిల్లు ప్రవేశపెట్టడానికి ట్రంప్ గ్రీన్ సిగ్నల్, వచ్చేవారమే ఓటింగుకు అవకాశం, భారత్, చైనాలపై తీవ్ర ప్రభావం, కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు. క్రీడా వార్తలు. నేటి నుంచే డబ్ల్యూపీఎల్. నేటి సూక్తి: తొలి దైవం తల్లిదండ్రులు. ఆరోగ్య చిట్కా: ఉసిరి తెల్ల రక్త కణాలను వృద్ధి చేస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: ఎయిమ్స్ ఆధునీకరణకు నాయకత్వం వహిస్తున్న ఆర్గనైజేషన్ పేరేంటి? జవాబు నీతి ఆయోగ్. నేటి జీకే ప్రశ్న: ఇథియోపియా అత్యున్నత పురస్కారం తీసుకున్న ప్రపంచ మొదటి నాయకుడు ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఇథియోపియా అత్యున్నత పురస్కారం తీసుకున్న ప్రపంచ మొదటి నాయకుడు ఎవరు?